మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
అక్రమ బంగారం తెస్తే దొరికిపోతామని తెలిసిన చాలామంది కూడా అదే బాట పడుతున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో తాజాగా customs directorate of revenue intelligence అధికారులు భారీగా బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. షార్జా నుంచి హైదరాబాద్ వచ్చిన ఒక ప్రయాణికుడి వద్ద నుంచి ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల విలువైన బంగారాన్ని పట్టుకున్నారు. అక్రమంగా తరలిస్తున్న ఈ బంగారం గురించి అందినటువంటి సమాచారం మేరకు అధికారులు తనిఖీలు చేపట్టారు. షార్జా నుంచి వచ్చిన ప్రయాణికుడి లగేజీని అధికారులు పరిశీలించారు. ఒక ఐరన్ బాక్సులో దాచి ఉంచిన పదకొండు బంగారు బిస్కెట్లు బయటపడ్డాయి. దీంతో వెంటనే ఆ ప్రయాణికుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసు విచారణలో భాగంగా కడప జిల్లా ప్రొద్దుటూరులో స్మగ్లింగ్ ముఠాకు సంబంధించిన కీలక సంబంధాలు వెలుగు చూశాయి. దీంతో ప్రొద్దుటూరులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన డిఆర్ఐ అధికారులు అతనిచ్చిన సమాచారం ఆధారంగానే ఈ ఆపరేషన్ నిర్వహించినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి మొత్తం ముగ్గురుపై కస్టమ్స్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. ఈ స్మగ్లింగ్ వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా, ఎన్నాళ్ళ నుంచి ఇది చేస్తున్నారు, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుగుతుంది. మీరు చాలా స్క్రీన్ మీద స్పష్టంగా చూడొచ్చు. ఐరన్ బాక్స్లో దాచి ఉన్న ఉన్నటువంటి బంగారు బిస్కెట్లను అధికారులు ఏ విధంగా వెలికి తీస్తున్నారో మీరు చూడొచ్చు. అంటే ఐరన్ బాక్స్లో లోపల ఈ విధంగా చేసుకుని తీసుకొస్తే ఎక్కడా కూడా దీన్ని పట్టుకోలేరు, ఎక్కడా కూడా మనం దొరకం, ఈజీగా మనం బంగారం ఈ విధంగా స్మగుల్ చేయొచ్చు అని చెప్పి భావించినటువంటి పరిస్థితి. అందుకే ఐరన్ బాక్స్లో పెట్టుకున్నారు. యాక్చువల్గా దీన్ని ఇంత నిశితంగా పరిశీలన చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ప్రొద్దుటూరులో అధికారులకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి క్రమంలో అతను కొంత సమాచారం ఇచ్చాడు. మేము ఈ విధంగా బంగారం తీసుకొచ్చి ఈ విధంగా బిజినెస్లు చేస్తూ ఉంటాము, స్మగుల్ గూడ్స్ ఈ విధంగా తీసుకొచ్చి చేస్తూ ఉంటామని చెప్పి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన క్రమంలో అతడిచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అతను ల్యాండ్ అయిన తర్వాత అతని కోసం రెక్కి చేసి అతను ఏ టైంకి వస్తున్నాడు, ఏ టైంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతాడు, అతను ఎవరు, ఈ డీటెయిల్స్ మొత్తం సేకరించి అతని నుంచి ఇతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ముందు ఏం దొరకలా, ఎక్కడ దాచాడు ఏంటనేది కూడా దొరకలా. అతను ఏదైతే లగేజ్ ఉందో లగేజ్లో ప్రతి వస్తువును క్షుణ్ణంగా పరిశీలిస్తే అప్పుడు ఐరన్ బాక్స్లో పెట్టుకున్నటువంటి ఆ బంగారు బిస్కెట్లు వెలికి తీసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో స్పష్టంగా మీరు చూస్తున్నారు. ఐరన్ బాక్స్ను వెలికి తీసి అందులో దాచి ఉన్నటువంటి ఆ బంగారపు బిస్కెట్లను కూడా ఏ విధంగా బయటకు తీస్తా ఉన్నారో చూడండి. అంటే అసలు ఏమాత్రం అనుమానం రాకుండా, ఏమాత్రం లోపల ఉన్నటువంటి ఆ ఐరన్ బాక్సులో ఉన్నటువంటి ఏదైతే లోపల పరికరాలు ఉంటాయో, ఏవైతే ఆ విడిభాగాలు ఉంటాయో ఆ విడిభాగాల్లో అనుమానం రాకుండా ఎంత చక్కగా పొందికగా వాటిని అమర్చి తీసుకొచ్చాడో స్పష్టంగా చూడొచ్చు. అంటే ఒక కొత్త కొత్త ఆలోచనలతో మనం దొరకకుండా ఉండాలంటే ఇంత వినూత్నంగా ఎలా ఆలోచించాలి, ఏ విధంగా బంగారు బిస్కెట్లు ఇవన్నీ తీసుకురావాలి, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. మనం గతంలో కూడా చూసాం, చాలామంది షూస్లో పెట్టుకొస్తున్నారు, అండర్ గార్మెంట్స్లో పెట్టుకొని వస్తున్నారు, ఇంకా చాలా రకాలుగా పెట్టుకొని వచ్చారు. అయినప్పటికీ కూడా వాటిని అధికారులు పరిశీలించి వాళ్ళని శోధించి ఎక్కడ పెట్టుకున్నా సరే వాటిని బయటకు తీస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఇచ్చినటువంటి వ్యక్తి ఆధారంగా ఇవన్నీ కూడా బయటకు వచ్చిన పరిస్థితి. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వీళ్ళని ఇతన్ని అరెస్ట్ చేసినటువంటి అధికారులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అతని ట్రాక్ రికార్డు మొత్తం పరిశీలిస్తున్నారు. ఎన్నిసార్లు అతను వేరే కంట్రీస్కి వెళ్ళాడు, అరబ్ కంట్రీస్కి వెళ్ళాడు, ఎన్నిసార్లు ఇక్కడ ఇండియాకి వచ్చాడు, వచ్చినప్పుడు వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, మొత్తం కూడా డీటెయిల్స్, వాళ్ళ హిస్టరీ మొత్తం తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రొద్దుటూరులో వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి క్రమంలో అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇతన్ని పట్టుకున్నారు. మరి అతను అతను ఈ సమాచారం ఇవ్వకపోయి అంటే ఈజీగా ఆ బంగారు బిస్కెట్లతో ఎస్కేప్ అయ్యేవాడు కదా. సో ఈ విధంగా ఎన్నిసార్లు ఎస్కేప్ అయ్యాడు, ఎంత బంగారం గతంలో తీసుకొచ్చాడు, మొత్తం కూడా ఆ ట్రాక్ రికార్డ్ హిస్టరీ మొత్తం కూడా వెలికి తీస్తున్నారు. ఇదేమన్నా పెద్ద ముఠా ఏమైనా ఉందా అంటే దీనిని నడిపించే వ్యక్తులు, సూత్రధారులు ఎవరున్నారు, వీళ్ళు కేవలం పాత్రధారులేనా, ఆ సూత్రధారులు ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నారు, ఇవన్నీ కూడా మొత్తం వెలికి తీస్తూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లోనే ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వస్తాయి.